Hi friends, welcome mana yaswanth channel. ఈరోజు తాటిపూడి ఎలా వెళ్ళాలి విజయనగరం నుంచో మీకు దారి చెప్తాను. అక్కడ అసలు తాటిపూడి రిజర్వాయర్ ఎప్పుడు ప్రారంభించారు, అది దాని ఆనకట్ట వల్ల మనకి ఏటి విజయనగరం విశాఖపట్నానికి లాభం, వ్యవసాయ భూములకి ఎంత వస్తుంది వాటర్, అసలు ఆ తాటిపూడి చరిత్ర మీకు మొత్తం చెప్తాను చూడండి ఫ్రెండ్స్. మనం విజయనగరం నుంచి ఎత్తు బ్రిడ్జ్ తెలుసు కండి మనకి, సంతకాల బ్రిడ్జ్ నుంచి left side straight collector office వరకు, మన కలెక్టర్ ఆఫీస్ వరకు స్ట్రైట్గా వచ్చేయడమే ఫ్రెండ్స్. అగోండి మీకు చూపిస్తున్నాను వీడియోలో చూడండి. మీకు ఫాస్ట్ మోడ్లో పెట్టి చూపించాను ఫ్రెండ్స్ వీడియో, ఎందుకంటే లెంత్ ఎక్కువ అవుద్దని. నేను ఏ విధంగా వెళ్తున్నానో ఆ విధంగా వెళ్ళండి ఫ్రెండ్స్. కంపల్సరీగా మీకు గూగుల్ మ్యాప్లో కూడా వచ్చేస్తుంది, కానీ తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో చేసి చూపిస్తున్నాను అనమాట. గూగుల్ మ్యాప్లో కొడితే డైరెక్ట్గా వచ్చేస్తుంది, ఎందుకంటే పెద్ద లూప్ లైన్ ఏం కాదు కాబట్టి మీరు ఆ విధంగా అయినా గూగుల్ మ్యాప్ పెట్టుకొని వెళ్ళిపోవచ్చు. ఇది తెలియని వాళ్ళ కోసం ఇది చేసి చూపిస్తున్నాను వీడియో, చాలా క్లారిటీతో చాలా బాగుంటుందండి. వీకెండ్స్ కంపల్సరీగా విజిట్ చేయండి తాటిపూడి డ్యామ్కి రావడానికి. కలెక్టర్ ఆఫీస్ వరకు మనం లెఫ్ట్ సైడ్ తిరగాలి ఫ్రెండ్స్. కలెక్టర్ ఆఫీస్ వచ్చిన తర్వాత చూడండి, నేను పెట్రోల్ సరిపోదని పెట్రోల్ వేయించుకుంటున్నాం. పక్కన భారత్ పెట్రోల్ బంక్ ఉంది, అక్కడ మేము పెట్రోల్ వేయించుకొని లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి ఫ్రెండ్స్. మనం స్ట్రైట్కి వెళ్తే సాలూరు వాటి పక్క వెళ్ళిపోతాం. ఇదిగోండి ఎన్టీఆర్ బొమ్మ దగ్గర నుంచి మనం లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోవాలి. లెఫ్ట్ సైడ్ స్ట్రైట్కి వెళ్ళాలి ఫ్రెండ్స్. మధ్యలో టోల్ గేట్ ఒకటి వస్తుంది, చూసుకోండి ఫ్రెండ్స్. ఫాస్టాగ్ రీఛార్జ్ చేసి ఉంచుకోండి కార్లో వచ్చినట్లయితే. బైక్ అయితే ఏం అవసరం లేదు. కానీ జర్నీ మేము వెళ్ళినప్పుడు మాత్రం వెదర్ చాలా బాగుంది ఫ్రెండ్స్. అంతా ఈ సన్ లేదు అంత, అలాగని మరీ వర్షం ఏం లేదు, వెదర్ చాలా కూల్గా ఉంది. చాలా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ వీడియో తర్వాత నెక్స్ట్ కాశీపట్నం ఎలాగ వెళ్ళాలి, కాశీపట్నం నుంచి వైకుంఠ గుడికి, వెంకటరమూర్తి గుడికి ఎలాగ వెళ్ళాలో అది నెక్స్ట్ వీడియో చేస్తాను. ఈ వీడియో ఎండింగ్ అయిన తర్వాత నెక్స్ట్ ఆ వీడియో పెడతాను ఫ్రెండ్స్. అది కూడా మీకు చెప్తాను ఎంత ఈజీగా అసలు అది కూడా మస్ట్ షుడ్గా ఎంజాయ్ చేయాలి ఫ్రెండ్స్ జర్నీ. వీకెండ్స్ అది కూడా ప్లాన్ చేసుకోండి. ఇది ఒక వీకెండ్ అయితే నెక్స్ట్ ఆ వీకెండ్కి వెళ్ళండి, నెక్స్ట్ వీకెండ్ ఆ ట్రిప్ ప్లాన్ చేయండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఇదిగోండి టోల్ గేట్ వచ్చింది చూసారా. మన బైక్స్కి ఏం లేదు కాబట్టి పక్క నుంచి మనం వెళ్ళిపోతున్నాం. ఇదిగోండి రాయపూర్ హైవే చూసారా. మనం లెఫ్ట్ సైడ్ తీసుకుంటే వైజాగ్ విశాఖపట్నం వెళ్ళిపోతాం, ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుందండి. మనం రైట్ సైడ్ తీసుకుంటే రాయపూర్ డైరెక్ట్గా. మీకు షైన్ బోర్డులో చూపించాను చూసారా. ఇదిగోండి లెఫ్ట్ సైడ్ తీసుకుంటే వైజాగ్ వెళ్ళిపోతాం, మనం రైట్ సైడ్ తీసుకుంటే రాయపూర్ వెళ్ళిపోతాం. మనం స్ట్రైట్గా వెళ్ళిపోవడమే.
కానీ చాలా బాగా కట్టారండి హైవే మాత్రం, చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు. మనకి welcome కూడా పలుకుతున్నారు వాళ్ళు చూడండి షైన్ బోర్డ్లో. ఇప్పుడు మనం ఈ రూట్ని దాటిన తర్వాత ఇగోండి ఇటుపక్క వెళ్తే మనం అరకు వ్యాలీకి వెళ్తాం. ఇటుపక్క రైట్ సైడ్ తీసుకుంటే తాటిపూడి డ్యామ్కి వెళ్తాం. లెఫ్ట్ సైడ్ తీసుకుంటే చెప్పాను కదా మీకు అరకు వ్యాలీ డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఇది తాటిపూడి డ్యామ్కి వెళ్ళే రూటు. అలాగే వెళ్ళి మళ్ళీ అలాగే తిరగడం దూరం అయిపోద్ది ఫ్రెండ్స్. చూసారా, ఇగోండి మనం లెఫ్ట్ తీసుకుంటే అరకు వ్యాలీకి వెళ్ళిపోతాం. రైట్ సైడ్ తీసుకుంటే ఇలా కూడా వెళ్ళిపోవచ్చు మనం. ఈ రూట్ ఇది కొత్తగా వేసిన రూటు బ్రిడ్జ్, ఇది పాత బ్రిడ్జి. ఇటు పక్క నుంచి వెళ్తే పాత బ్రిడ్జి తగులుతుంది, అటు నుంచి వెళ్తే కొత్త బ్రిడ్జి. మీకు నేను ఇలా వెళ్తే తాటిపూడి లోపల పైకి వెళ్ళిపోవచ్చు అండి. నేను కింద ఒక ప్లేస్ ఉంది, ఆ ప్లేస్ మీకు చూపించడానికి, డ్యామ్ కూడా ఫుల్ వ్యూ మీకు చూపించడానికి ఇలా తీసుకెళ్తున్నాను. మాకు అక్కడ కాలువ ఉంది, ఆ కాలువతో చాలా అనుబంధం ఉంది. అసలు కంపల్సరీగా కుర్రోళ్ళు ఎవరైనా వస్తే కంపల్సరీగా కాలువ దగ్గర స్విమ్ చేస్తారండి. అది మంచి స్పాట్ అండి, చాలా బాగా ఎవరైనా వచ్చి స్విమ్ చేయొచ్చు. ఎందుకంటే 5 feet 4.5 ఫీటే ఉంటుందండి కాలువ. ఫ్లోట్ లేనప్పుడు దిగాలి. ఇదిగోండి ఈ రూట్లోంచి వెళ్ళాలి, మీకు చూపిస్తాను. ఫస్ట్ బ్రిడ్జి మీకు చూపిద్దాం అనుకున్నాను, మొత్తం అంతా డ్యామ్ వ్యూ మొత్తం చూపించిన తర్వాత అవే మీకు చూపిస్తాను. చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చండి. కానీ వెదర్ బాగున్నప్పుడు వెళ్ళాలి, సన్ ఎక్కువ ఉన్నప్పుడు వెళ్తే చాలా చిరాగ్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, తాటిపూడి డ్యామ్ని మొత్తం మీకు చూపిస్తున్నాను. మేము వెళ్ళినప్పుడు వాటర్ ఫుల్గా వదలలేదండి, జస్ట్ లైట్గా వాటర్ వదిలేరు. కానీ ఫుల్గా వాటర్ ఉందండి. 290 ఫీట్ 260 వరకు ఉంది. ఇదిగోండి మీకు చూపించాను కదా అలా. ఇటు మనం అటు నుంచి వస్తే రైట్ సైడ్, ఇటు నుంచి వెళ్తే లెఫ్ట్ సైడ్. బ్రిడ్జి విజిట్ చేసుకుని వెళ్తే లెఫ్ట్ సైడ్. ఈ ఇందులోంచి వెళ్ళినప్పుడు నేను ఎలా చూపించాను ఆ విధంగా వెళ్ళండి ఫ్రెండ్స్. ఈ విధంగా వెళ్ళినప్పుడు బ్రిడ్జ్ మనకి డ్యామ్ ఉంది కదా, డ్యామ్కి ఎండింగ్కి వస్తామండి. ఇలా కూడా వెళ్ళొచ్చు, పక్కన మెట్లు వస్తాయి. ఇదిగోండి మనం రైట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకుంటే నేను చెప్పినట్టు అలాగే వెళ్ళొచ్చు. రైట్ తీసుకుంటే కాలువకి వెళ్తాం, లెఫ్ట్ తీసుకుంటే డ్యామ్ దగ్గరికి వెళ్తాం. అక్కడ మెట్ల నుంచి పైకి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా డ్యామ్ పైకి. ఎండింగ్కి గేట్లు ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. కానీ ఫ్రెండ్స్ ఈ వ్యూ చూపిస్తాను చూడండి. కాలువ మేము వెళ్ళినప్పుడు అసలు ఆ సమ్మర్లో అయితే చాలా బాగుంటుందండి. ఎందుకంటే వేడి వేడిగా ఎక్కువగా ఉంటాం కదా, చక్కగా వచ్చి అలాగా రెస్ట్ తీసుకోవచ్చు అండి, స్విమ్ చేసుకోవచ్చు నీట్గా. కంపల్సరీగా లోకల్ వాళ్ళకి ఇది మంచి వరం అండి ఇది. ఎందుకంటే నైస్గా స్విమ్ చేసుకుంటారు. చూడండి మేము వెళ్ళినప్పుడు వాటర్ చాలా ఎక్కువ ఫ్లోటింగ్ ఉంది, చాలా ఎక్కువ వెళ్తున్నారండి వాటరు. చూడండి ఫ్రెండ్స్ శబ్దం మీకు చూపిస్తాను ఎంత సౌండ్ వస్తుందో, చాలా ఎక్కువ సౌండ్ వస్తుందండి. అసలు ఎంత ఫ్లోటింగ్ ఉందంటే అసలు కంపల్సరీగా ఇలా ఉన్నప్పుడు ఎవరు దిగొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే మన లైఫ్కి రిస్క్. చూడండి మా అనుభవాలు మీకు పంచుతున్నాను. ఇలా ఉన్నప్పుడు మేము వెళ్ళిన వాళ్ళం. చూడండి ఫ్రెండ్స్, కాలువ చూసారు కదా, ఇప్పుడు అక్కడి నుంచే కల్వర్ట్ నుంచి మనం స్ట్రైట్గా రైట్ సైడ్ కల్వర్ట్ నుంచి స్ట్రైట్గా వచ్చేస్తే ఈ లైన్ నుంచి మనం తాటిపూడి అప్ సైడ్కి వెళ్తాం. ఇవన్నీ లెఫ్ట్ తీసుకోవాలి. తీసుకుని తాటిపూడికి ఎంట్రన్స్ పైకి వెళ్ళిపోవడం డైరెక్ట్గా. మనం ఇప్పుడు మేము బోట్ షికారు చేద్దాం అనుకుంటున్నాం. బోట్ షికారు రిలేటెడ్ స్పెషల్ మీకు చెప్తాను చూడండి. పక్కన పార్క్ చేసుకుని బైక్ని. వాటర్ ట్యాక్సీ 100 రూపీస్ అండి. స్పీడ్ బోట్ 250 రూపీస్ పర్ హెడ్కి. తర్వాత తగినవన్నీ వేస్ట్ అండి. స్పీడ్ బోట్ బాగుంటుంది. తర్వాత ఫంక్ యాక్ కూడా బాగుంటుంది, 200 రూపీస్ పర్ హెడ్. తగినవన్నీ వేస్ట్ అండి. గల్ఫ్ బోట్ అవన్నీ వేస్ట్ అండి. ఎందుకంటే ఈ రెండే బాగుంటాయండి. స్పీడ్ బోట్ బాగుంటుంది, ఫంక్ బాగుంటుంది. కాయాక్ కూడా వేస్ట్ అండి. అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు. అది 150 రూపీస్ తగినవన్నీ నేను. కానీ మేము వాటర్ ట్యాక్సీ ఎక్కాం. నెక్స్ట్ వీడియోలో మీకు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు స్పీడ్ బోట్ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటాను. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో బోట్ షికారు, చాలా బాగుంటుంది. వ్యూస్ చూడడానికి చాలా బాగుంటుందండి. అడ్వెంచర్ కాదు. ఒక లైఫ్ జాకెట్స్ కంపల్సరీ వేసుకోండి, ఎందుకంటే ఏ టైంలో ఏట్ అవుద్దో మనకే తెలియదు కదా. మీకు చెప్పాను కదా కాశీపట్నం ఉంది. ఈ రెండు కొండల మధ్యన కొండ కనిపిస్తుంది చూసారా, ఆ పైన అండి ఉంది గుడి. అసలు ఎలా కట్టాడండి బాబు అతను, సూపర్ అసలు. ఆ హిల్స్ చూసారా, పైన మేఘాలు, ఈ మేఘాలు కనిపిస్తాయండి. ఆ కొండ పైకి వెళ్తే మన పక్క నుంచి మేఘాలు వెళ్తాయండి. అసలు ఆ పైకి వెళ్తే అసలు ఎప్పుడు క్లైమేట్ ఎలా ఉంటుందో తెలియదండి. చూడండి ఫ్రెండ్స్, బోట్ జర్నీ ఎంజాయ్ చేస్తున్నాం. చూసారు, మీకు డ్యామ్ చూపించిన దగ్గరికి వాటర్ ఎంత హైగా ఉందో, ఫుల్ ఫ్లోటింగ్ ఉందండి ఫుల్గా, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారా, మీకు కొండ వ్యూ చూపిస్తున్నాను మీకు. అది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను క్లారిటీగా. అసలు మంచి మంచి వ్యూ పాయింట్స్ ఫొటోస్ తీసి మీకు పెడతాను వీడియోలో. మీకు బోట్ జర్నీని ఎంజాయ్ చేస్తున్నాం. అయిపోయింది ఫ్రెండ్స్, బోట్ జర్నీ కంప్లీట్ అయిపోయింది. బోట్ ఇంకా నెక్స్ట్ మీకు దీని చరిత్ర గురించి చెప్తాను. మనం అలా వాక్ చేసుకుంటూ చివరి వరకు వెళ్తాం, చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు అది కూడాను. కానీ ఫ్రెండ్స్ ఈ క్లైమేట్ బాగున్నప్పుడు మాత్రం రండి, చాలా బాగుంటుంది. వర్షం పడినప్పుడు రావద్దు, బోట్ షికార్ క్యాన్సిల్ అయిపోద్ది. బోట్ జర్నీ అడ్వెంచర్స్ అన్నీ క్యాన్సిల్ చేసేస్తారు, ఎందుకంటే ఎలా ఉండదు. వెదర్ ఇలా కూల్గా ఉన్నప్పుడే రావాలి, వర్షం పడినప్పుడు రాకూడదు. మరీ ఎక్కువ ఎండగా ఉన్నప్పుడు వచ్చినా మీకు ఎంజాయ్ చేయలేరు ఫ్రెండ్స్ జర్నీని. ఇంకోటి ఫ్రెండ్స్, ఇదే మనకి మెయిన్ వాటర్ సప్లై ఎక్కడి నుంచి అవుతుంది. వాటర్ రిజర్వ్ చేసి ఫిల్టర్ చేసి పంపిస్తారు మనకి. చూడండి ఫ్రెండ్స్, మీకు ఇందాక చూపించాను కదా కాలువ, పైనుంచి మీకు వీడియో చేసి చూపిస్తున్నాను ఎంత ఫ్లోటింగ్ ఎక్కువ ఉందో, చాలా ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే మేము వాక్ చేసి చివరి వరకు వెళ్తున్నాం, అందులో కంటిన్యూ మీకు వీడియో చూపిస్తున్నాను నేను.
పైనుంచి మీకు చూపించాను కదా, కింద నుంచి కూడా అసలు మీకు చూపిద్దామని చూపించాను అనమాట వీడియోలో. కానీ చాలా ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. ఇది అబోవ్ నాకు తెలిసి 9 ఫీట్ వరకు వాటర్ ఉంది. మేము ఓన్లీ మాకు సమ్మర్లో వచ్చినప్పుడు మేము 4.5 ఫీట్ వరకే చూస్తాం. అసలు అప్పుడు వాటరే అంత ఉండదు. ఎంత బాగుంటుందంటే స్విమ్ చేయడానికి చాలా బాగుంటుందండి. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు అండి, చాలా మంది కుర్రోళ్ళు వచ్చి ఇక్కడ స్విమ్ చేస్తారు. అక్కడ చెట్లు, ఆ క్లైమేట్ చాలా బాగుంటుంది. ఇది కొండ కిందన, డ్యామ్ కిందన చూడండి ఫ్రెండ్స్, వ్యూ పాయింట్స్ ఎంజాయ్ చేయండి. అసలు తాటిపూడి చరిత్ర ఏంటంటే, మనకి తాటిపూడి 1962 అక్టోబర్ 10ని గాంధీ జయంతి రోజు 2వ తారీఖుని దీన్ని శంకుస్థాపన జరిగింది. 63 నుంచి 1963 నుంచి 68లో దీన్ని కట్టడం కంప్లీట్ అయిపోయింది. ఇది గోస్తనీ నదిపై నిర్మించడం జరిగింది. అసలు తాటిపూడి ఎక్కడ విజయనగరం జిల్లా గంట్యాడ మండలంలో ఉందండి. దీని ప్రత్యేకత ఏంటంటే నిర్మాణం చెప్పాను కదా, దీన్ని నీటి సామర్థ్యం వచ్చేసరికి 3.175 TMC నీళ్ళండి. దీని ప్రత్యేకత విశాఖపట్నం నగరానికి తాగునీటిని అందించడం మెయిన్ అండి. ఇది విశాఖపట్నం తాగునీటి అందిస్తుంది, సరఫరా చేస్తుందండి. తర్వాత ఇప్పుడు ఇది టూరిజం కూడా డెవలప్మెంట్ చేశారు. ఇంతకుముందు అయితే మా ఐలాండ్ కూడా తీసుకెళ్ళేవారండి. ఫ్రెండ్స్, ఈ ఫొటోస్ చూడండి, చాలా రేరు, మీరు ఎప్పుడు చూసుంటారు. వాటర్ లేనప్పుడు మేము అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళినప్పుడు తీసిన ఫొటోస్ ఇవి. చూడండి ఫ్రెండ్స్, వాటర్ లేనప్పుడు ఏ విధంగా ఉంటుందో. ఎప్పుడూ ఇలాగ ఉంటుందండి, ఎప్పుడు వాటర్తోనే ఉంటుంది మ్యాక్సిమం. ఇలా ఉందంటే మనకు వాటర్ లేనట్టు అసలు. ఎందుకంటే మనకు వాటర్ సప్లై చేసింది మెయిన్ ఇంపార్టెంట్. వైజాగ్కి మెయిన్ వాటర్ సప్లై చేస్తుందండి, తాగునీటి సరఫరా చేస్తుంది. ఫ్రెండ్స్, టూర్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కాశీపట్నం నుంచి వైకుంఠగిరికి ఎలాగెళ్ళాలో మీకు వీడియో చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Bye friends.